జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం దేవరా మూవీతో బిజీగా ఉన్నారు. కొరటాల శివ దర్శకత్వంలో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీ ద్వారానే బాలీవుడ్ భామ జాన్వీ కపూర్ టాలీవుడ్ ఎంట్రీ ఇస్తోంది. ఈ మూవీ సైఫ్ అలీ ఖాన్, బాబీ డియోల్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. అంతేకాకుండా హృతిక్ రోషన్ సినిమా వార్ టూలోనూ యంగ్ టైగర్ కనిపించనున్నారు. అయితే ఎన్టీఆర్కు సంబంధించిన ఒక వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇంతకీ అదేంటో చూద్దాం. హాయ్ నాన్న సినిమాతో హిట్ కొట్టిన డైరెక్టర్ శౌర్యుతో ఎన్టీఆర్ జతకట్టనున్నట్లు ఇటీవల వార్తలొచ్చాయి. ఈ విషయంపో ఈ విషయానికి సంబంధించి తాజా ఇంటర్వ్యూలో శౌర్యు క్లారిటీ ఇచ్చారు. స్క్రిప్ట్ కోసం జూనియర్ ఎన్టీఆర్ని మీరు సంప్రదించారా అన్న నెటిజన్స్ ప్రశ్నలకు, ఈ వార్తల్లో ఎలాంటి నిజం లేదు, ఈ రూమర్స్ ఎలా వచ్చాయో కూడా నాకు తెలియదు, ఇదంతా తప్పుడు సమాచారం అని శౌర్యు స్పష్టం చేశారు. అయితే ఏదో ఒక రోజు ఇది నిజం కావాలని నేను కూడా కోరుకుంటున్నానని ఆయన నవ్వుతూ చెప్పారు. కాగా దేవరా మూవీ తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ నటించనున్నారు. మరోవైపు గత ఏడాది నాని, మృణాల్ ఠాకూర్ జంటగా నటించిన హాయ్ నాన్న సినిమాతో దర్శకుడిగా శౌర్యు ఎంట్రీ ఇచ్చారు. ఈ చిత్రానికి థియేటర్స్లో పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఆ తర్వాత ఓటీటీలోనూ మంచి ఆదరణ దక్కించుకుంది.